కేవలం 5 రూపాయల బిస్కెట్ ప్యాకెట్ ఉంటే ఐస్ క్రీమ్ తయారైద్దని మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూసేయండి. ఇలా ఐస్ క్రీమ్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్ అడుగుతూ ఉంటారు కదా. హెల్తీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ అనేది ఇలా 5 రూపాయల బిస్కెట్ ప్యాకెట్తో తయారు చేసేయండి. ముందుగా 5 రూపాయల బిస్కెట్ ఒకటి తీసుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు వేయించుకున్న పల్లీలు వేసుకొని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ బిస్కెట్స్ కూడా అందులో వేసేసి ఇలా పేస్ట్ లాగా పట్టేయండి. ఇలా పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఒక అర లీటర్ వరకు పాలు యాడ్ చేసుకోండి. పాలు పోసుకున్న తర్వాత గరిటె పెట్టి కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే హెల్తీగా మనకి ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అవ్వాలంటే ఇలా కలుపుతూనే ఉండాలండి. కొంచెం అవి మరిగిపోయిన తర్వాత అందులో ఒక కప్పు వరకు పాల పౌడర్ అనేది యాడ్ చేసుకుని ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ ఇలా క్రీమీ లాగా అవుతుంది అనమాట. ఇలా క్రీమీ లాగా అయిన తర్వాత మనం ముందుగా పట్టుకున్న పల్లీలు బిస్కెట్స్ పేస్ట్ని ఇందులో వేసేసి బాగా కలిపేయండి. ఇలా కలిపేసుకొని అది దగ్గరికి అయ్యే వరకు కూడా బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇలా చిక్కగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీకు ఇష్టమైన ఫుడ్ కలర్ అనేది కొంచెం వాటర్లో కలుపుకొని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వారు ఇలాగే మామూలుగా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం కూడా దగ్గరికి వచ్చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక 2 తిప్పులు తిప్పండి. ఇలా తిప్పేసిన తర్వాత చక్కగా మనకి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. మనకి హెల్తీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ కావాలంటే అప్పుడు ఈజీగా ఇంట్లోనే హెల్తీగా ఐస్ క్రీమ్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా బౌల్లోకి వేసేసుకున్న తర్వాత వేయించుకున్న పల్లీల్ని ఇలా ముక్క చెక్క కింద చేసుకొని ఈ ముక్క చెక్కని ఇందులో వేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 8 గంటల పాటు పెట్టేసి ఉంచేసారంటే చక్కగా మనకి ఐస్ క్రీమ్ అనేది ఇలా ప్రిపేర్ అయిపోతుంది. హెల్తీగా పీనట్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది కదండి. హెల్తీగా పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా 5 రూపాయల బిస్కెట్ ప్యాకెట్స్తో ఈజీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసేయండి. ప్రిపేర్ చేసి మీరు పిల్లలు కూడా ఎంజాయ్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.